M NEWS కి స్వాగతం. ఎస్సీలను శిరోముండనం చేసిన వారిని అలాగే హతమార్చి డోర్ డెలివరీ చేసిన వైసీపీ నాయకులను రాజకీయంగా ప్రాధాన్యత ఇస్తున్న ఏపీ సీఎం జగన్ దుర్మార్గాన్ని ఎండగట్టిన మహాసేన రాజేష్ MANDAPETA లో నియోజకవర్గ స్థాయి మాల సోదర సోదరీమణులతో జరిగిన ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, మహాసేన రాజేష్ మాట్లాడుతూ కుల రాజకీయాలు చేయడమే కాకుండా దళితులను అణిచివేయాలనుకున్న MLC తోట త్రిమూర్తులను MANDAPETA నియోజకవర్గ ప్రజలతో పాటు మరి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఎన్నికల్లో చిత్తుగా ఓడించి MANDAPETA టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేగుళ్ల జోగేశ్వరరావు అత్యధిక మెజార్టీతో గెలిపించి దళిత ద్రోహులకు తగిన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు.
ఆయన చెప్పిన సెటిల్మెంట్కి అంగీకరించి డబ్బు చెల్లించకపోతే, కప్పం చెల్లించకపోతే అనేక రకాలైన కేసులు పెట్టిన విషయం మనం అందరం చూస్తూ ఉన్నాం. MANDAPETA పబ్లిక్ స్కూల్ అవ్వచ్చు, ఏంటో సెటిల్మెంట్ అవ్వచ్చు, MANDAPETA లో లేఅవుట్లు అవ్వచ్చు, ఏది చూసినా కూడా సెటిల్మెంట్, గ్రావెల్ దోపిడీ. మరి ఆ ఇసుక గ్రావెల్ దోపిడీకి అడ్డం పడితే నా మీద ఆరు క్రిమినల్ కేసులు, ఆరు కేసులు ఇచ్చారండి అయ్యా నాకు. ప్రత్యేకించి ఓన్లీ ప్రజా జీవితంలో Tapeswaram road central government sanction చేసి స్టేట్ గవర్నమెంట్ రూపాయి ఇవ్వలేదు. సంవత్సరంన్నర పాటు టెండర్ కన్ఫర్మ్ అయినా ఆయన రేటు తేలక, ఆయన కమిషన్ తేలక పెండింగ్ పెడితే దాన్ని త్వరితంగా పూర్తి చేయాలని చెప్పి ధర్నాకి అని చెప్పి మేము అనౌన్స్ చేసాం. వెంటనే గంగవరం పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి మొట్టమొదటి కేసు, కపిలేశ్వరం ఇసుక రెండవ కేసు, కేశవరం గ్రావెల్ గ్రావెల్ విషయంలో మూడు రోజులు వరుసగా నన్ను ఒకరోజు అగ్ర పోలీస్ స్టేషను, రెండు MANDAPETA పోలీస్ స్టేషన్కి మూడు కేసులు. ఆఖరి కేసు MANDAPETA పబ్లిక్ స్కూల్ పద్నాలుగు వందల మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకునే ఆ దేవాలయం లాంటి స్కూల్లో ఆయన సెటిల్మెంట్ చెప్తే దానికి దానికి అంగీకరించినందువల్ల, ఆయన కొన్ని కోట్లు డిమాండ్ చేస్తే ఇవ్వనందువల్ల ఆ విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులు రోడ్డు మీదకి వచ్చి సెంటర్లో, మా కల్లంపూర్ సెంటర్లో ధర్నా వాళ్ళు చేస్తుంటే నేను హుటాహుటిని సోమేశ్వర ప్రసాద్ అంటూ నేను వచ్చి ఆ దాని మద్దతుగా పాల్గొంటే నన్ను ఏటూగా అదో కేసు. అంటే ఇవాళ రౌడీ షీట్ ఓపెన్ చేసి నా మీద కూడా ఆరు కేసులు ఉన్నాయి. కాబట్టి మన పంచాయతీ సర్పంచులు, ఎస్సీ సర్పంచులు, మనకు కాలేరు కానీ వల్లూరు కానీ అలాగే అనేక మంది ఎస్సీ నాయకుల మీద, కార్యకర్తల మీద అనేక కేసులు, త్రీ not seven కేసులు. అంటే ఆయన బెదిరించడానికి ఒక కేసుని పోలీసు వారిని మరి ఆయన యంత్రాంగంగా వాడుకుంటా ఉన్నారు. కానీ పోలీసు వారి తీరు ఈ రోజు వరకు కూడా మారలేదు. ఎందుకంటే చెప్తున్నంటే ఆ విషయం, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కేదార్లంకలో ఒక ఓపెనింగ్ చేశాడు ఆయన. కంప్లైంట్ ఇచ్చారు మా వాళ్ళు. కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ మీద యాక్షన్ పెట్టారు తప్పించి ఇవాళ ఈవేళ వరకు కూడా కేసు బుక్ చేశారు. జిల్లా కలెక్టర్ గారు దాంట్లో ఎంటర్ అయిన తర్వాత కేసు బుక్ చేశారు. అయ్యా సీఏ గారు ఏమైందంటే కేసు అని అడిగితే ఎవరు ఓపెనింగ్ చేశారో దర్యాప్తు చేస్తున్నారట. సార్ అర్థమైంది కదా, ఎవరు ఓపెనింగ్ చేశారో దర్యాప్తు చేస్తున్నాం. మరి మొన్న శిరోమండలం కేసు తీర్పు వచ్చింది. రాత్రి పదకొండు గంటలకి మెయిన్ రోడ్డు మీద విజయలక్ష్మి నగర్లో ప్రచార రథం మీద మైకులో మాట్లాడితే పది దాటాక ప్రచారం ఉండదు, అసలు మైక్ పర్మిషన్ లేదు. ఈ వేళ కూడా కేసు బుక్ చేయలేదు. మరి ఆ మాటలో మాట్లాడిన సోదరులు చెప్పారు, ఒక తప్పుడు మాటని మరి ఎస్సీల మన మీద ఆయన నిందిస్తే అది ఇంకొక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అవుద్ది, కేసు లేదు. మరి ఇక్కడ ఎలక్షన్ అధికారులు ఏం చేస్తున్నారు? ప్రశాంతంగా సభ జరుపుకుంటా ఉంటే ఇక్కడ మనకి మరి కాపలా లోపలికి వచ్చి మఫ్టీల్లో వచ్చి బయట సిఐలు, లోపల ఎస్ఐలు, కానిస్టేబుల్. ఇది ఈవేళ ఎన్నికల అధికారులు నిద్రపోతున్నారా అని చెప్పి అడుగుతా ఉన్నాను. పోలీసు వారు అంటే ఇంకా కూడా అధికార పార్టీకే పట్టం కడతారు, ఇంకా వాళ్ళు సేవ సేవ చేస్తారా, ఇంకా వాళ్ళకే ఊడిగం చేస్తారా? సమాధానం చెప్పాలి ఇక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులు కూడా. మన కంట్రోల్ అవ్వాలంటే ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం రావాలి. ఈ తోట త్రిమూర్తులకే కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో సహా అందరికీ బుద్ధి చెప్పవలసిన సమయం ఆసన్నమైందని చెప్పి మరి అందరికీ సవినయంగా మనవి చేస్తూ, మరి మనందరం కలిసి ముందుకు సాగి, మరి నాకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నాకు అవకాశం మరలా ఇచ్చారు. దాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఆశీర్వదించారు. మరి మీరందరూ కూడా మీ అందరూ నాకు సహకరించి మరి నేను ఇరవై రెండవ తేదీన ఉదయం పదిన్నర గంటలకి నామినేషన్ వేస్తున్నాను. పది గంటలకు బయలుదేరుతాం ఏడు రోడ్డు కళ్యాణ లక్ష్మి నుంచి. అక్కడి నుంచి బయలుదేరి మన తహసీల్దార్ గారి ఆఫీస్కి వెళ్ళి పదకొండింటికి నామినేషన్ వేస్తాం. కాబట్టి దీన్నే ఆహ్వానంగా భావించి మరి మన సోదరులు సోదరులు అందరూ రావాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ, మరి అందరూ కూడా మరి నన్ను మళ్ళీ ఆశీర్వదించాలని చెప్పి మరి మీ అమూల్యమైన ఓటు, రెండు ఓట్లు, మొదటి ఓటు హరీష్ మాధుర్ గారు పార్లమెంట్ అభ్యర్థి, రెండో ఓటు నాకు జోగేశ్వరరావుకి సైకిల్ గుర్తు. మీరందరూ ఆశీర్వదించాలని చెప్పి మిమ్మల్ని మరొకసారి కోరుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమానికి హరీష్ మాధుర్ గారు రావాలి, కానీ పార్లమెంటు ఆఫీస్ మొత్తం మొత్తం ఆఫీసు పార్లమెంటు నియోజకవర్గ ఆఫీస్ని ఇదే ముహూర్తానికి అక్కడ అమలాపురం ఓపెన్ చేస్తుంటే ఆయన రాలేని చెప్పి వారు చెప్పారు. అదే లీలాకృష్ణ గారు ఆయన చిన్ననాటి మిత్రుడైనటువంటి మరి విజయవాడ మన తెలుగుదేశం పార్లమెంటు అభ్యర్థి కేసీఆర్ చిన్ని గారి నామినేషన్కి మరి ఆయన ఉదయం పదకొండింటికి నామినేషన్ కాబట్టి ఆయన దానికి వెళ్ళారు. అంచేత ఆ ఇద్దరు కూడా రానందుకు మరి క్షమించాలని చెప్పి కోరుకుంటూ మీరందరూ నన్ను మరొకసారి ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై భీమ్, జై భీమ్.
జోగేశ్వరరావు గారు అడ్డ మీరు రాసి పెట్టుకోండి ఇది. ఎందుకంటే మొన్న అంత గాల్లోనే జగన్మోహన్ రెడ్డి మీద నెగ్గేసిన వీరుడు సూర్యుడు ఈయన. ఈయనకి తిరిగే ఉందండి ఇక్కడ. అయితే కొంతమంది నేను వచ్చినప్పుడు అన్నారు, అన్నా మాట్లాడండి గట్టిగా, ఇతనికి శిక్ష పడింది కదా, అతను ఇక్కడ పోటీ చేయకుండా ఉండాలి, అతనికి సీట్ ఇవ్వకుండా ఉండాలి అని. నేను ఒకటే అన్నాను, అతనికి సీట్ ఇవ్వనివ్వండియా, అతని సీట్ ఇస్తేనే కదా యాభై వేలు మెజార్టీ తక్కువ లేకుండా నెగ్గేస్తాడు ఈయన. అవునా కదా? అతను పోటీ చేయాలా, మనం పోటీ చేయొద్దు అనకూడదు. ఇప్పుడు తోట త్రిమూర్తులు గారికి శిక్ష పడింది, జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి? అరే శిక్ష పడింది ఖైదీ కదా, ఇతను ఆల్రెడీ కోర్టు కూడా నేరస్తుడని నిర్ధారించింది. గతంలో మనం దళితుల్ని మేనమామలు అన్నాం, మేనల్లుళ్ళు అన్నాం, మనం సంబంధాలు కలుపుకున్నాం. ఈ టైంలో అలాంటి దళితులను శిరోముండనం చేసిన వ్యక్తికి మనం సీట్ ఇస్తే మమ్మల్ని దళిత ద్రోహి అనుకుంటారని ఆలోచించాల్సింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి ఆలోచించాలి. నువ్వు ఆలోచించలేదు కదా, ఏ మేము ఆలోచిస్తాం. MANDAPETA లో ఉన్న దళితులందరూ ఖచ్చితంగా జోగేశ్వర గారిని గెలిపించి నీకు బుద్ధి చెప్తారు. కాసుకో మేనల్లుడా, మన మేనల్లుడికి మనం బుద్ధి చెప్పాలి. అయితే ఎక్కడైనా మీటింగ్కి వెళ్తున్నామండి, మీటింగ్కి వెళ్తూ ఉంటే ఒక నక్సలైట్ వస్తున్నప్పుడు పోలీసులు ఎంతమంది ఉంటారో అంతమంది ఉంటున్నారు, ఒక టెర్రరిస్ట్ వస్తుంటే ఎంతమంది ఉంటారో అంతమంది ఉంటున్నారు. అయ్యా పోలీసు వారు అన్నలు, మీరు కూడా మాలాంటి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే, మేము ఎవరిని చంపలేదు, ఎవరిని చంపేసి డెడ్ బాడీ డోర్ డెలివరీ చేయలేదు, ఎవరికి శిరోముండనం అంతకన్నా చేయలేదు. కానీ ఇవన్నీ చేసిన నేరస్తుల మీద పోరాడుతున్నాం. అంటే నేరం చేయటం ఈ రాష్ట్రంలో తప్పు కాదు, నేరస్తుల మీద పోరాడడం చాలా పెద్ద నేరం అండి. ఆ నేరానికి నా మీద ఇప్పుడు ముప్పై కేసులు ఉన్నాయి, ముప్పై కేసులు. ఇప్పుడు ఒకవేళ రాజేష్ అని కూడా ఏమన్నా తప్పు మాట్లాడితే ఆల్రెడీ ఆడి పేరు మీద ఒక ఎఫ్ఐఆర్ టైప్ చేయండి అని చెప్పేసి ఉంటారు. అయ్యా ముప్పై ఒకటి అవుద్ది, ఏం పోద్ది, ముప్పై ఒకటి అవుద్ది. లేదు మీరు మళ్ళీ అరెస్ట్ చేస్తారు అనుకో, అరెస్ట్ చేయండి. ఈ జాతి కోసం, అణగారిన వర్గాల కోసం జగన్మోహన్ రెడ్డి మాకు ఇచ్చిన మాట అతను నిలబెట్టుకోలేదు. అతను మాకు అన్యాయం చేశాడు. అన్యాయం చేశాడని రెండు వేల పంతొమ్మిదిలో అతని గెలుపు కోసం పనిచేసిన మేము అతని వల్ల మేము మోసపోయామండి. మీరు ఎందుకు ఇలా చేస్తారని మేము నా జాతి తరపున పోరాడుతూ ఉంటే నువ్వు నన్ను అరెస్ట్ చేస్తున్నావు, నా మీద రౌడీ షీట్లు పెడుతున్నావు, నా మీద కేసులు పెడుతున్నావు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్న కోటి మంది దళితులు ఇవన్నీ చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, మీరు కేవలం ఐదు లక్షల ఓట్లతో నెగ్గుతారేమో, కానీ ఇక్కడ దళితులు కోటి ఓట్లు ఉన్నాయి, నామరూపాలు లేకుండా పోతారు. ఇక తోట త్రిమూర్తులు ఆయన ఒకవేళ పోటీ చేస్తాడేమో, ఇక్కడ మూడు సార్లు నెగ్గిన పెద్ద ఆయన ఉన్నాడు. ఏమంటే మూడు సార్లు ఎవరైనా ఊరికే నెగ్గిస్తారా జనం? ఆయన ఏమి నియోజకవర్గానికి ఏం మేలు చేయకపోతే, నియోజకవర్గంలో ఎవరైనా అన్యాయం చేసి ఉంటే మూడు సార్లు నెగ్గుతాడండి ఆయన? ఇలాంటి సౌమ్యుడి మీద నువ్వు ఎలాంటి వాడిని దింపావు జగన్మోహన్ రెడ్డి గారు? ఎలాంటి వాడిని ఇలాంటి సౌమ్యుడి మీద దింపావు నువ్వు? అంటే నువ్వు రౌడీజం చేసావు, నువ్వు బెదిరించావు, నువ్వు గూండాయిజం చేసావు. నెగ్గించాలనుకుంటే MANDAPETA ప్రజలేమి అంత తెంగరోళ్ళు కాదు. MANDAPETA ప్రజలు నీకు బుద్ధి చెప్పబోతున్నారు. అతనికి ఎందుకు రామచంద్రపురంలో లేదని సీటు? రామచంద్రపురంలో ప్రజలందరూ అతన్ని చీకొట్టారు. అంటే MANDAPETA ప్రజలు ఏమన్నా తెంగరోళ్ళ? MANDAPETA ప్రజలు ఏమన్నా అమాయకులా? MANDAPETA ప్రజలు కూడా తోట త్రిమూర్తులు అనే వ్యక్తికి రెండు వేల ఇరవై నాలుగులో బుద్ధి చెప్పి ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఫలానా వ్యక్తి నేరస్తుడికి ఫలానా MANDAPETA ప్రజలు బుద్ధి చెప్పారని చరిత్రలో మీరు నిలబడబోతున్నారు. మీరు అలాంటి కార్యక్రమం మీరు అందరూ చేయాలి. ఇప్పుడు మన వాళ్ళు చాలా మంది భయపడుతూ ఉంటారు, రాజ్యాంగం రద్దు చేసేస్తారు, రాజ్యాంగం రద్దు చేస్తారని ఏదో అక్కడెక్కడ మాటలు విని. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని ఇక్కడ రద్దు చేసేసాడు. అంటే ఇక్కడ రాజ్యాంగం మనకి ఏమిచ్చింది? ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి రిజర్వేషన్లు ఇచ్చింది, అవునా? రిజర్వేషన్లు ఏమొస్తాయి మనకి? ఉద్యోగాలు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఒక గవర్నమెంట్ ఉద్యోగాన్ని తీసాడా? అంటే దాని అర్థం ఏంటి? ఉద్యోగాల విషయంలో అతను రాజ్యాంగాన్ని రద్దు చేశాడు. ఎస్సీలకి అట్రాసిటీ చట్టం అని ప్రత్యేక చట్టం, రాయితీలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఎంతమంది ఎస్సీల మీద దాడులు జరిగాయండి? ఇన్ని దాడులు ఎందుకు జరిగాయి తెలుసా? ఫస్ట్ ఒక ఎస్సీ వాడి మీద దాడి జరిగిన వాడిని, దాడి చేసిన వాడిని జగన్మోహన్ రెడ్డి కనుక ఖచ్చితంగా అతను అరెస్ట్ చేసి అతను శిక్షించుంటే మరొకడు ఇక్కడ దాడి చేయడానికి ధైర్యం చేస్తాడండి? ఇక్కడ శిక్షలు ఉన్నాయి అసలు? శిక్ష ఏదో ఎల్లలేని సినిమాలోని యముడు పుస్తకం భూమి మీద పడిపోతే ఒకరి మీద బస్సు ఎక్కేసి ఇంకెవరు చచ్చిపోతుంటారు ఇంకా. అలాగే ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇక్కడ చట్టం పనిచేయట్లేదు, రాజ్యాంగం పనిచేయట్లేదు, పోలీసులు పనిచేయట్లేదు. ఇంత ఘోరమైన పరిపాలన. ఇప్పుడు రాజ్యాంగం ప్రకారం మనం కొన్ని రాయితీలు ఇవ్వాలి, కొన్ని కార్పొరేషన్ లోన్లు ఇవ్వాలి. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అవన్నీ ఏమయ్యండి? అంటే దాని అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇక్కడ రాజ్యాంగాన్ని రద్దు చేశాడా లేదా? ఇక్కడ రాజ్యాంగాన్ని రద్దు చేస్తాడు. అంటే ఇప్పటి వరకు ఎస్సీల మీద ఎవరన్నా దాడి చేస్తే భయపడేవారు, అరే ఎస్సీ ఎస్టీ చట్టం అవుద్దేమో, ఎస్సీ ఎస్టీ కేసు అవుద్దేమో అని. కానీ ఇప్పుడు ఎస్సీ వాడిని చంపేసి తీసుకెళ్లి ఇంటి గుమ్మం మీద పారేసి ఏం పీక్కుంటారో పీక్కోండి, ఎందుకంటే పైన మమ్మల్ని సమర్థించేవాడు ఉన్నాడు, మీ బతుకు దిక్కేదని చెప్పి సవాల్ విసిరే పరిస్థితికి అక్కడికి అంత దౌర్భాగ్యమైన స్థితికి వచ్చేసామండి మనం. అయితే ముప్పై రూపాయలు ఎత్తున్నాడు, ఇరవై రూపాయలు ఎత్తున్నాడు అని ఏదో చెప్తున్నారు. రేపు పొద్దున మన ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఎత్తుకుపోయి ఓ పదివేలు ఇస్తే మనం సరిపోద్దా? రేపు మన ఇంట్లో కుర్రోళ్ళు గుండు కొట్టేసి ఒక యాభై వేలు ఇస్తే మనకు సరిపోద్దా? అంటే అంబేద్కర్ మనకు నేర్పించింది ఇదేనా? రాజేష్ మహాసేన అనేవాడికి చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ లిస్ట్లో టికెట్ ఇస్తే రాజేష్ అనేవాడు ఎస్సీ తరఫున ఉంటాడు, ఎట్టి పరిస్థితుల్లో నన్ను ఓడించాలని నా గురించి ఏం తప్పుడు ప్రచారం చేశారు తెలుసా? రాజేష్ అనేవాడు వస్తే ఇక్కడ కాపుల వీధిలోను శెట్టిబలిజల వీధిలోను అంబేద్కర్ విగ్రహాలు ఎట్టేస్తాడు అన్నారంట. ఏమంటే అదే ఆ ప్రచారం చేయటం. మరి నిజంగా రాజేష్ అనేవాడు క్రిస్టియన్ మతం తీసుకున్నవాడు, క్రిస్టియన్ మతం తీసుకున్నవాడు ఎస్సీలు ఎలా పోటీ చేస్తాడని అది కూడా పెట్టారు వైసీపీ వాళ్ళే. మరి పొద్దున్నైతే నువ్వు క్రిస్టియన్ అంటావు, పొద్దున్నైతే బైబిల్ పట్టుకున్నాను అంటావు, ఎవరిని మోసం చేయడానికి ఇలాంటి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ గవర్నమెంట్ చేస్తుంది? ఇక్కడ నేరస్తులు ఇంతమంది నేరస్తులు ఉన్నారు, వాళ్ళందరూ ఇప్పుడు అనంతబాబుని ఎవరో వెళ్ళి చంపేశారంటే అనలేదండి, అతను ఒప్పుకున్నాడు, ఎస్ నేను చంపేశాను. ఇప్పుడు ఈయన శిరోముండం చేశాడని కోర్టు చెప్పింది. అవినాష్ రెడ్డి అనే వ్యక్తి వివేకానంద రెడ్డి గారిని చంపేశారని సిబిఐ చెప్పింది. అరే వాళ్ళు నేరస్తులు, వాళ్ళందరూ కనీసం నేరస్తులకి అరే బాబు నీ మీద కేసు ఉంది కదా కనీసం నువ్వు పక్కనుండు అనే మాట కూడా అనకుండా నేరస్తులను ఎంత ఎంకరేజ్ చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కనుక రేపు గవర్నమెంట్ వస్తే ఒక్కసారి ఇక్కడ ఉన్న పేదోడు బతికేంటో ఆలోచించండి. ఈ ఎస్సీలు బీసీలు ఇంకోటి ఏమన్నారట తోట త్రిమూర్తులు గారు, కాపులు మనందరం కాపులు ఐకమత్యం చూపించాలంటారట. కాపులు అంటే కాపు కాసేవాళ్ళు, కాపు నాయకుడు అంటే వంగవీటి రంగా గారు. అందరి కోసం పోరాడే వ్యక్తి కాపు నాయకుడు అవుతాడు. కానీ ఒక వర్గాన్ని బలహీనుడు చేసి వాళ్ళకి శిరోముండనం చేసి వాళ్ళ కనుబొమ్మలు గీసి వాళ్ళందరిలోనూ అంత ఘోరంగా అవమానించడం అంటే మీకు ఎలా ఉందో నాకు తెలియదు, కానీ వెయ్యి కేజీలు బరువు మోస్తున్నట్టుంది నాకు. ఈ రోజు నా జాతికి జరుగుతున్న అన్యాయాన్ని నేను ప్రతి గ్రామానికి తిరిగి మాట్లాడుతుంటే ఇంతమంది పోలీసులు మమ్మల్ని చుట్టుముడతా ఉంటే మమ్మల్ని వెయ్యి చేతులతో పాతాళాన్ని నొక్కేసినట్టు ఉంటుంది. ఏం తప్పు చేసామా మేము? ఎవరైనా చంపామా? ఎవరైనా సరే లాక్కున్నావా? ఎవరైనా గుండు కొట్టామా? ఎందుకు మా మీద ఇంతమంది పోలీసులు? ఎందుకు మా మీద ఇన్ని కేసులు? అంటే అన్యాయం జరిగితే అడగకూడదా? అంటే గెలితే గెలుచుకుంటూ పోవాలా, తిరగబడకూడదు. తిరగబడకూడదు అంటే అది కుదరదు. ఇక్కడ తిరగబడే బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు ఇక్కడ ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు నేర్పించింది అదే. నువ్వు ముఖ్యమంత్రి అవ్వచ్చు, నీకు ఆరు లక్షల కోట్ల ఆస్తి ఉండొచ్చు, మీ నాన్న ముఖ్యమంత్రి అవ్వచ్చు, కానీ నా వెనకాతల the great Babasaheb Ambedkar ఉన్నాడు. బోలో అంబేద్కర్ మహారాజ్ కి, బోలో అంబేద్కర్ మహారాజ్ కి, బాబాసాహెబ్ మహారాజ్ కి. వ్యవసాయం చేసిన వ్యక్తులకి రాజకీయ చరిత్ర లేకుండా చేశారు అనిపించుకోవడానికన్నా MANDAPETA లో జరుగుతున్న క్యాన్వాసింగ్ అవసరమైతే దళిత కాలనీలో నేను కూడా తిరుగుతాను, ప్రతి ఒక్కరికి చెప్తాను. ఒక్కసారి మనల్ని ఓడిస్తే, ఇలాంటి వ్యక్తులు ఓడిస్తే, నేను ఇంకోటి కూడా చెప్తాను, ఇక్కడున్న కాపు అన్నదమ్ములకు చెప్తున్నాను. నాకు కొంతమంది మెసేజ్లు పెట్టారు. మొన్న నేను ఒక వీడియో మాట్లాడి ప్రెస్ మీట్ పెట్టినాను, అన్నా నేను కాపే, కానీ మా కులంలో అందరూ అలాంటి వాళ్ళం కాదు, మమ్మల్ని అందరూ అలాగే అనుకోకు, మేము కూడా తోట త్రిమూర్తులు వ్యతిరేకిస్తాం, మేము కూడా తోట తోట త్రిమూర్తులు ఓడిస్తామని అదే కాపులో ఉన్న అన్నదమ్ములాగా పెట్టారు. ఇది కాపులకి ఎస్సీలకి కూడా కాదండి, కేవలం తోట త్రిమూర్తుల అహంకారానికి, దళితుల ఆత్మగౌరవానికి జరుగుతున్న యుద్ధం రెండు వేల ఇరవై నాలుగులో MANDAPETA కేంద్రంగా జరగబోతుంది. ఈ MANDAPETA కేంద్రంలో మీరు ఓడించిన ఆ ఓటమి ఏదైతే ఉందో మీరు మొత్తం దేశానికే మీరు ఒక మెసేజ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. చెప్పాల్సిన MANDAPETA లో ఉన్న ప్రజలందరూ ఒక నేరస్తుడిని ఓడించారు. నేరస్తుడికి ఎన్ని వందల కోట్లున్నా, ఎంతమంది సపోర్ట్లు ఉన్నా ప్రజలు తలుచుకుంటే చుక్కలు చూపిస్తారనే విషయం MANDAPETA ప్రజలు అవకాశం మీకు వచ్చింది. ఈ అవకాశం మాకు వస్తే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అందుకే నేను చెప్తున్నాను, అన్నగారికి నేను ఇచ్చాను, ఖచ్చితంగా మేము తిరుగుతాం, ఎస్సీ కాలనీలో తిరుగుతాం, ప్రతి ఒక్కరికి చెప్తాం, రే బాబు ఇవాళ ఏదో ముప్పై రూపాయలు ఇస్తున్నాడు, పార్టీ ఫీలింగ్ పక్కనెట్టంటారు నాయన. నేను ఇక ఈ మీడియా ద్వారా చెప్తున్నాను, ఆ మాది వైఎస్ఆర్సీపీ, మీది తెలుగుదేశం పార్టీ కాబట్టి మేము మా వాడు ఎంత అయిందన్నా ఎంత ఏదన్నా ఇటువైపు ఉంటామనే ఆ పార్టీ ఫీలింగ్ పక్కన పెట్టండి రా. కులం పేరుతో గుండ్లు గీసిన వాళ్ళని, కులం పేరుతో చంపేసిన వాళ్ళని, అలాంటి వాళ్ళని కూడా ఈ పార్టీ దోలతో వెనకేసుకొస్తా ఉంటే రేపు మిమ్మల్ని చావదొక్కుతారు ఎదవల్లారా, రేపు మిమ్మల్ని చావగొడతారు. ఏమంటే అక్కడ ఆ మహేంద్ర అని కుర్రాడు, ఇది హోమ్ మినిస్టర్ నియోజకవర్గంలో, అతనికి వైసీపీ జడ్పీటీసీ అన్న కొడుకు. ఆ కుర్రాడిని హింసించి హింసించి ఆడికి ఆత్మహత్య చేసుకునే చేశారు. ఆడు వైసీపీ కుర్రాడు. నా మీద ఇరవై కేసులు కట్టారు. పెట్టేటప్పుడు నేను వైసీపీ, వైసీపీలో ఉన్నా సరే దళితులకి ఇక్కడ, వైసీపీలో ఉన్నా సరే అణగారిన వర్గాలకి న్యాయం జరగట్లేదు. మన మనకు అన్యాయం జరుగుతుందని చెప్పినా కనీసం న్యాయం చేయలేని పరిస్థితిలో సీఎం ఉంటే, ఇప్పుడు గొడవలు ఎప్పుడు జరగలేదంటున్నారు. నిజమే, గొడవలు జరిగాయి, తెలుగుదేశం గవర్నమెంట్లో జరిగాయి, కాంగ్రెస్లో జరిగాయి, మరో దాంట్లో జరిగాయి, అన్ని చోట్ల గొడవలు జరిగాయి, దళితుల మీద దాడులు జరిగాయి. కానీ దళితుల్ని చంపినోడిని ఎవడన్నా ఏ ముఖ్యమంత్రి అయినా భుజం మీద చేసుకుని ఎప్పుడన్నా తిరిగాడా? ఒక్కసారి మనం ఓడిస్తే, ఇప్పుడు ఓడిస్తే రేపు పొద్దున ఏ ముఖ్యమంత్రి అన్నా ఇలా దళితుల మీద దాడులు చేసిన వాడిని అలా ఎంకరేజ్ చేసే ధైర్యం చేస్తాడా? కనీసం ఒక్కసారన్నా, ఈ ఒక్కసారన్నా, ఈ ఒక్కసారన్నా దళితులు, ఈ రాష్ట్రంలో ఉన్న కోటి మంది దళితులు ఆత్మగౌరవానికి ఓటేస్తే, ఈ రోజున నాకు వైసీపీలో ఉండి వైసీపీ పదవి ఇచ్చింది, అధికారంలో వైసీపీ నుండి బయటకు వచ్చాను. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో నాకు అవకాశం ఫస్ట్ లిస్ట్లో వచ్చింది. చంద్రబాబు నాయుడు గారితో పాటు నా పేరు అనౌన్స్ చేశాడు ఆయన. అరే ఇలాంటి కుర్రోడు ఉండాలి, ఎక్కువ వర్గానికి, దళిత వర్గానికి వీడు ప్రతినిధిగా మాట్లాడతాడు, అసెంబ్లీకి వెళ్ళాడంటే వాళ్ళకి జరుగుతున్న అన్యాయాలు అడుగుతాడు, ఇలాంటి వాడు ఉండాలని చెప్తే అప్పుడు కూడా నా మీద లేనిపోయిన తప్పుడు ప్రచారం. ఎక్కడో ప్రణయంలో కుర్రోని, ఎస్సీ కుర్రోని కులం పేరుతో చంపితే ఆడి తరపున మాట్లాడడం నా శాపం అయిపోయింది. కండిమల్లి గురించి ఎవరో ఒక ఒక తమ్ముడు తప్పుగా మాట్లాడితే ఆవిడ గురించి మాట్లాడడం నా నా భార్య శాపమైంది. నేను అవి మాట్లాడుకుంటుంటే ఈరోజు ఎమ్మెల్యే క్యాండిడేట్ని అయినా కూడా నేను అయ్యే మాట్లాడతాను తప్ప నాకు ఎమ్మెల్యే లేకపోయినా పర్లేదు, నేను జాతి మీద నిలబడతాను, జాతి మీద నిలబడతాను. ఎమ్మెల్యే సీట్లు కూడా తురప్రాయంగా వదిలేశాను నేను. ఎందుకంటే చాలా మంది.
మాట్లాడుతున్నారు పెద్దలు, రైట్, దళితుడు గౌరవం నిలబెట్టాడు రాడు, ఎమ్మెల్యే సీట్లు కూడా ఆడికాడు వదులుకున్నాడు రా. ఇది నా దళితుల పౌరుషం అంటే నా జాతి పేరు తగలిగాను. నేను నేనేం పదవుల కోసం పాకులాడే ఉన్నాం, ఎవడో బెదిరిస్తే భయపడిపోయి ఉన్నాం, లేకపోతే ఇంకోటి ఏదో చేసేవాడు కాదు. అంబేద్కర్ వారసుడిని ప్రశ్నించడం నా దగ్గర ఉన్న లక్షణం. నువ్వు తప్పు చేస్తే నువ్వు సీఎం అయినా పిఎం అయినా నేను ప్రశ్నిస్తాను. వేగుళ్ళ జోగేశ్వరరావు గారిని యాభై వేల మెజార్టీ తగ్గిందంటే ఈ MANDAPETA ప్రజలకి ఆ పౌరుషం లేనట్టే అసలు. ఆ యాభై వేల మెజార్టీ కోసం ఎంతవరకన్నా మేము కూడా వస్తాం. చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోండి, ఒక బాలయోగి గారిని ప్రధానమంత్రిని నిలబెట్టే స్థాయిలో కూర్చోబెట్టాడు ఆయన. ప్రధానమంత్రి నిలబడి బాలయోగి గారి ముందు అధ్యక్ష అని పిలిచాడు. ఒక దళితుడు, ఒక ఎస్సీ, ఒక మాల, మాల ముందు ఒక ప్రధానమంత్రి నిలబడ్డాడు. ఆ స్థాయి ఇచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు. మన కుర్రోళ్ళని ఇన్నోవా కార్లకు ఓనర్లు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. మనకు IT ఉద్యోగాలు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. మనకు నాలుగు లక్షల మందికి ఎస్సీ కార్పొరేషన్ ఉద్యోగ లోన్లు ఇచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు. మనకు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు. మన మీద అంటరానితనం ఉంటే పద్దెనిమిది జీవోలు ఇష్యూ చేసి అంటరానితనం మాపడానికి మన కోసం ఆలోచించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తిని మనం మర్చిపోతే వంద మంది వంద అబద్ధాలు చెప్తారు. అలాంటి వ్యక్తిని మనం మర్చిపోతే మన జాతికి విశ్వాసం లేనట్టు అవుతుంది. ఇక్కడ మన వాళ్ళు చంపి డోర్ డెలివరీ చేసినా, శిరోమండనాలు చేసినా, పోలీస్ స్టేషన్లో శిరోమండనాలు చేసినా వాళ్ళందరికీ వత్తాసు పలుకుతున్నది జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి ఆలోచించి ఎవరిని ఎన్నుకోవాలి? MANDAPETA లో నేరస్తులు ఎన్నుకుంటారా, సౌమ్యులు ఎన్నుకుంటారా? జోగేశ్వరరావు గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారి నాయకత్వం, అయిపోయిన ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారి నాయకత్వం. ఆయన ఎమ్మెల్యే అంటే MANDAPETA అడ్డ, జోగేశ్వరరావు గారి గడ్డ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news three subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.